Welcome back to our channel friends. Today is new video. అందరు కూడా కార్తీక త్రయోదశి ఈరోజు మాస శివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి నెల కూడా శివరాత్రి ఉంటుంది, మాస శివరాత్రి అంటారు దాన్నే. ఈ karthikamasam లో వచ్చే మాస శివరాత్రి చాలా ప్రత్యేకము. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మహాశివరాత్రి అంత యొక్క ప్రాముఖ్యత ఈరోజు ఉంటుంది. ఈరోజు మన తెలంగాణలోనే జగిత్యాల జిల్లా kondagattu మహాపుణ్యక్షేత్రానికి రెండు కిలోమీటర్ దూరంలో ఈ మంజునాథ ఆలయం ఉంది. వెయ్యి లింగాల దేవాలయము అండ్ కోటిలింగాల దేవాలయం అని కూడా పిలుస్తుంటారు. అక్కడికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. Let start today video. Friends, ఇక్కడికైతే చేరుకున్నాను. చాలా విషాదకరమైన, నిజంగా బాధాకరమైన విషయం ఏంటిదంటే, టూ రెండు మూడు సంవత్సరాలు అవుతుందట ఇక్కడ మొత్తానికైతే పూజలు ఏం జరగట్లేదు, మొత్తం శిథిలావస్థకు చేరింది. సరే, లోపలికి వెళ్ళి చూద్దాం ఎంతవరకు ఉందో, ఎలా ఉందనేది. పెద్ద నంది అండ్ చూడండి, ఇవన్నీ వెయ్యి లింగాలు. చాలా అంటే చాలా అద్భుతంగా తీర్చిదిద్దచ్చు. కానీ అనివార్య కారణాల వల్ల ఇదంతా కూడా ఇప్పుడు పూజలు జరగడం లేదు, ఎవరు ఉండడం లేదు. ఈ karthikamasam లో అయితే చాలా అంటే చాలా విశేషమైన పూజలు జరిగి అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతూ ఎంతో అద్భుతంగా ఉండాల్సిన టెంపుల్ ఇది. ప్రస్తుతానికి ఇలా ఉండడం చాలా అంటే చాలా బాధాకరం. చూడండి, పెద్ద మహానంది, అంతా చెట్లు పెరిగాయి మొత్తం ఇదంతా కూడా. లింగాకారంలో దేవాలయము చూడండి ఫ్రెండ్స్. ఆంజనేయుడు, శివుడు, ఎంతో ఇంకా దీన్ని ఎంతో కూడా అద్భుతంగా కూడా తీర్చిదిద్దచ్చు. ఎంత ఎలా మారిపోయింది చూడండి ఒకసారి. కానీ ప్రస్తుతానికి ఇలా ఉండడం నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇది లింగాకారంలో ఉన్న దేవాలయము, శివాలయం, వెయ్యి లింగాల దేవాలయం. నా వెనుక చూడండి, అదిగో నంది, ఇటుపక్క చూడండి అన్ని వెయ్యి లింగాలు ఉన్నాయి. ఇక్కడికైతే చేరుకున్నాను. ఇదంతా చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. హోమగుండం కూడా ఉంది.
అని చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియోలో అయితే. మరి ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అండ్ హర హర మహాదేవ్ శంభో శంకర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. See you.
Subscribe చేయండి దోస్తులు, లేటెస్ట్ వీడియోలు వస్తూనే ఉంటాయి.